నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలు బాగున్నాయి కదరా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ నందుగాడి రంగుల కళ. రచన గుర్రం ఆనంద్. సేకరణ అక్టోబర్ రెండు వేల పన్నెండు, తెలుగు వెలుగు మాసపత్రిక. ఆ నందుగాడెవరు? వాడి కల నెరవేరిందా లేదా తెలుసుకుందాం ఇప్పుడు. శనివారం పగటిపూట బల్లే రెండో బెల్లు కొట్టిండ్రు. నందుగాడి హిందీ చూసిరాత కాపీ తీసి టేబుల్ మీద పెట్టొచ్చి ఆడి జాగల ఆడు కూసున్నాడు. హిందీ సార్ రావాలనా? డ్రాయింగ్ సార్ వచ్చిండు. పిల్లగాండ్లందరు లేచి నిలబడి గుడ్ మార్నింగ్ అని, గుడ్ ఆఫ్టర్నూన్ అని, గుడ్ ఈవినింగ్ అని ఎవడికి యాదికొచ్చింది ఆడు చెప్పిండ్రు. ఇక డ్రాయింగ్ సారేమో సిడౌన్ సిడౌన్ అనుకుంటా చేతులున్న నోటు బుక్కు తెరిచిండు. డ్రాయింగ్ సారు గీ మధ్యన్నే బల్లో చేరిండు. పిల్లగాండ్లకు వీజీగా బొమ్మలు ఎట్లా దించుడో మంచిగా నేర్పిస్తుండు. నందుగాడికి గీ సారంటే బాగా ఇష్టమైంది. పిల్లిని ఎలక లెక్క, కాకిని కొంగలెక్క దించేటోడు ఇప్పుడు నందుగాడు పిట్టని పిట్టలెక్క, గుట్టని గుట్టలెక్క దించుతుండు. అయినా కూడా ఐదో తరగతుల బొమ్మలు దించుడు రాంది ఎవరికంటే నందుగాడి పేరే చెప్తారంతా. డ్రాయింగ్ సారు సైలెన్స్ సైలెన్స్ అనుకుంటా పిల్లగాండ్ల నోర్లు మూపిచ్చి నోటీస్ చదువుడు పెట్టిండు. ఇందు మూలంగా విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయనది ఏమనగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జవహర్ బాల్ భవన్ వారు పిల్లలందరికీ జిల్లా స్థాయి డ్రాయింగ్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఆసక్తి గల పిల్లలందరూ ఈ పోటీలో పాల్గొనగలరు. ఇట్లు ప్రధానోపాధ్యాయులు. దీని చదివి డ్రాయింగ్ పోటీలో పాల్గొనేటోళ్ళు లేచి నిలబడుండ్రి, పేర్లు రాసుకుంటా అని అన్నాడు. బొమ్మలు మంచిగా దించేటోళ్ళు పద్మ, విజయ, లక్ష్మి, ఇక మళ్ళా పిల్లగాండ్లల్ల శ్రీనుగాడు, రమేష్ గాడు లేచి నిలబడ్డారు. నందుగాడికి కూడా ఈ డ్రాయింగ్ పోటీలో పోవాలనుంది. సార్ నన్ను తీసుకుంటాడో లేడోనని నిల్చోవాలనా అద్దా అని కింద మీద అవుతాడు. ఎట్లయితే అట్లా అయినా ధైర్యంగా లేచి నిలబడ్డాడు. నందుగాడిని చూసి పిల్లగాండ్లందరూ నవ్వుడు పెట్టిండ్రు. సార్, నందుగాడు సున్నా కూడా గుండ్రంగా దించాడు అని సూరిగాడు అన్నాడు. ఇక శ్రీనుగాడేమో, ఒరేయ్ గిది మన మన బల్లె కాదు, ఆడికి అన్ని బల్లల నుండి పోటీకత్తరు అని ఆడికే తెలిసినట్టు చెప్పిండు. నందుగాడు సప్పుడు చేయక షీట్లనే నిలుచున్నాడు. డ్రాయింగ్ సారు సప్పుడు చేయక నందుగాడి పేరు కూడా రాసుకొని, రేపు ఆదివారం పొద్దున తొమ్మిది గంటలకల్లా పేరుచిన్నోళ్ళంతా పెన్సిళ్ళు, కలర్ పెన్సిళ్ళు పట్టుకొని బడికి రావాలి, అందరినీ నేను బాలభవన్కు తీసుకుపోతా అని చెప్పి ఆరో తరగతిలోకి పోయిండు.
బడిచుట్టి కాంగానే నందుగాడు ఇంటికి పోయే తోవలున్న అస్లం కిరాణం దుకాణం లాగి కలర్ పెన్సిల్ డబ్బా ఉందా అని అడిగిండు. పది నోటు ఇచ్చిన గిరాక్కి సిల్లరియడానికి అస్లం బాయ్ పైసలు లెక్క పెట్టుకుంటా ఉందని చెప్పిండు. ఎంత అడిగిండు. ఆరు రూపాయలని చెప్పిండు. అందులో ఎన్ని కలర్ పెన్సిళ్ళు ఉంటాయి? అస్లం బాయ్ పన్నెండు అన్నాడు. ఏవేం కలర్లున్నాయి అని నందుగాడు మళ్ళా అడిగిండు. గింతల అస్లం బాయ్ లెక్క తప్పిండు. బద్మాష్, పైసలు లెక్క పెడుతుంటే అది ఎన్ని ఇది ఎంత అని పరిశాన్ చేస్తున్నావు, చల్ పైసలు లెక్కావు బతావుంగా అని నందుగాడిని గదుమాయించిండు. గిప్పుడే పట్టుకత్తా అని అట్నుంచి లగాయించిండు. తొవ్వల చింత చెట్టు కింద చందుగాడు గోటీలాడుతుండు. రేయ్ జప్పన్ రారా, ఇయ్యాల తొంటోడు గోటీలన్నీ ఎట్లయినా దొబ్బాలే అని చందుగాడు వెళ్తే కలర్ పెన్సిల్ కొనుక్కోవాలి, బొమ్మలు దించాలి, ఇయ్యాల రాను పోరా అనుకుంటా నందుగాడు ఇంటి కురికిండు. గల్మకాడ కూర్చొని లచ్చువమ్మ బీడీలు సుడుతుంది. ఓ పదారేండ్ల పొల్ల బీడీలు సుట్టు నేర్వాలని లచ్చువమ్మ పక్క కూసోని బీడీల తోకలకు దారం కడుతుంది. నందుగాడు ఎగబోసుకుంటా ఉరికచ్చి లచ్చువమ్మల ముఖంలో ముఖం పెట్టి, అమ్మా ఆరు రూపాయలు ఏ కలర్ పెన్సిల్ కొనుక్కోవాలి, బల్లె రేపు డ్రాయింగ్ పోటీలున్నాయి, అస్లంబాయి దుకాణంలో అడిగచ్చిన ఆరు రూపాయలట, జల్దియ్యే కొనుక్కొచ్చుకుంటా అని దమ్ము తీయకుండా పాఠం అప్పచెప్పినట్టు చెప్పిండు. బాపును పంపమని కారట్ రాద్దాం గాని నువ్వు పోయి కాలు చేతులు కట్టుకొని అన్నం తినిపో అని లచ్చువమ్మ నందుగాడి ముఖం కూడా చూడకుండా బీడీలు ఎన్నైనాయో లెక్క పెట్టమని పక్క కూర్చున్న పొల్లకు చెప్పింది. ఆ బొంబాయి నుంచి బాపు పంపించేటాళ్ళకి ఆరు నెలల పరీక్షలు వస్తాయి, డ్రాయింగ్ పోటీ రేపే ఉందే, నాకు ఇయ్యాలనే కావాలి, జల్దీ ఇయ్యే అని నందుగాడు ఎగిరితా పడతా అంటే, ఆ జల్దీ ఇయ్యడానికి ఈడ ముల్లెగట్టి పెట్టిందా అని బీడీల సాట పక్కకు పెట్టి గల్మకాడ నుంచి లేచింది లచ్చువమ్మ. ఓనాడు పెన్ను కావాలంటావు, ఓనాడు పెన్సిలు, ఓనాడు లబ్బరు, ఏ రోజుకో ఏషం కడతావు అనుకుంటూ బావి దగ్గరకు వచ్చి తంబాకు చేతుని సబ్బుతో కడుక్కుంది. నందుగాడు వాళ్ళమ్మ వెనుకనే అడుగులు అడుగు వేసుకుంటూ పోయి, గిది డ్రాయింగ్ పోటీ ఏ కలర్ పెన్సిళ్ళతోనే బొమ్మలు దించాలి, నీకేం తెలియదేందే, పైసలి జల్దీ పోయి కొనుక్కొచ్చుకుంటా అని నందుగాడు జబర్దస్తుగా అడిగిండు. కలర్ పెన్సిల్ గిలర్ పెన్సిల్ పైసలు సెట్లకు గత్తనయా, చదువు చక్కగా చదువు చాలు అని గదవాయించుకుంటా నందుగాడి ముఖం కాలు చేతులు కడిగింది. నందుగాడు ఏడుపు ముఖం పెట్టి, నీ అమ్మ నువ్వేది అడిగినా కొనవు అని ఆడున్న బాల్జీదాన్ని కోపంగా ఇంట్లో కురికిండు. పోరనికి ఈపు బాగా ములముల పెడుతుంది అనుకుంటా లచ్చువమ్మ కూడా ఇంట్లోకి వచ్చింది. అంటిట్లకు పోయి పల్లెంలో అన్నం పెట్టి అన్నం తిందు రారా అని పిలిచింది. అన్నవద్దు ఏమద్దు, ముందుగా నాకు కలర్ పెన్సిల్ కొని అని నందుగాడు ఏడ్చుడు పెట్టిండు.
అద్దయితే ఎండు, కడుపులో కాలితే రోగం తిరుగుద్ది అని లచ్చువమ్మ మళ్ళా బీడీల సాట ముందర పెట్టుకొని కూసుంది. నందుగాడికి ఇర్గ కోపం వచ్చి గిప్పుడు నువ్వు కొనియకపోతే ఏం చేస్తానో చూడు అని బీడీలకు చుట్టే దారం బింగిరి అందుకొని బాయికాడికి ఉరికిండు. కలర్ పెన్సిల్ కొనిస్తావా గీ బింగిరి బాయిలేయాలనా అని బాయికాడ పక్కకు నిల్చొని దారం బింగిరిని ఓ చేత్తో బాయిల కిడిసి పట్టుకున్నాడు. బింగిరి బాయిల వడాలే, గప్పుడు చూస్తా నీ సంగతి అని బెదిరించుకుంటా ఆడిని పట్టుకోనీకి బీడీల సాట పక్కకు పెట్టి లేచింది లచ్చువమ్మ. నా దగ్గరకొత్తే బింగిరి బాయిల పడేత్తా, నాకు కొనిత్తవా కొనేవా చెప్పు అని బాయి ఆ పక్కకు పోయి ఉల్టా బెదిరించుడు పెట్టిండు. ఈ మోర్దోపోడు అన్నంత పనిచేస్తాడని సరే కొనిత్తగాని ఆ బింగిరి ఇటియరా అంది. నందుగాడు నమ్మక ముందుగాల్లా ఆరు రూపాయలు ఆడబెట్టు గప్పుడిత్తా అని అనుకుంటా బాయి చుట్టూ చక్కర్లు కొట్టుడు పెట్టిండు. నందుగాడు మంచోడు కదా, దుగుట్లున్న డబ్బల్నే పైసలున్నాయి, నువ్వే వచ్చి తీసుకుందురా అని బుదగరించింది. గిట్ల చేత్తనే నాకు కొనిత్తావన్నట్టు ఓ సూపు చూసి దారం బింగిరిని పెరట్ల కిసిరి కొట్టిండు. దారం బింగిరి కోసం లచ్చువమ్మ పెరట్ల కోంగనే నందుగాడు ఇంట్లో కురికి దుగుట్లున్న పైసల డబ్బా కోసం స్టూల్ వేసుకొని ఎక్కబోతుండు. గింతట్లనే లచ్చువమ్మ వచ్చి నందుగాడు ఈపుల నాలుగు సరిసి, నక్రాలు చెత్తున్నవా గాడిది, ఊకున్న కొద్దీ చెప్తినకుండా తయారైనవు, మొండికి ఎగబడ్డావు బాగా అని ఇర్గమర్గ దంచింది. వాడకట్టంతా ఈనచ్చేటట్టు నందుగాడు మొత్తుకునుడు పెట్టిండు. మళ్ళా గిట్ల అది కావాలి ఇది కావాలని మంకు చేస్తావా అని రెండు దవడలు వాయించింది. చదువు సంకనాకిపోని గాని బొమ్మలు దించుడట బొమ్మలు, చెప్పినట్టు ఇరకపోతే కాళ్ళు ఇరగొట్టి మూల కూర్చుండబెడతా అనుకుంటా ఇంకో నాలుగు దెబ్బలు దర్శి మళ్ళా బీడీల సాట ముందల పెట్టుకొని సిక్కువడ్డ బింగిరి దారం ఇడదీసుడు పెట్టింది. నందుగాడు ఏడ్చుకుంటూ మూలకు నక్కిండు. ఆడికి యాష్టకొచ్చేదాకా ఏడ్సేసి అట్లనే నిద్రపోయిండు. రాత్రి ఎనిమిది గొట్టంగా లక్ష్మమ్మ నందుగాడిని లేపింది. ఆడు లేసి చుట్టూ చూస్తే చీకటి పడ్డదని తెలిసింది. కలర్ కలర్ పెన్సిల్ యాదికొచ్చి గుండెలు అదిరేటట్లు ఎక్కెక్కి పడి మళ్ళా ఏడ్సుడు పెట్టిండు. లచ్చువమ్మ దగ్గరకు తీసుకొని బొమ్మలు కలర్లు వేయకుండా కూడా దించుతారు అని బుదగరిచ్చుడు పెట్టింది. కలర్లు వేయకుంటే బొమ్మలు మంచిగా ఎట్లుంటాయే అని కడుపుల నుండి వచ్చే ఏడుపు ఆపుకుంటూ అడిగిండు. నందుగాడిని పొత్తిళ్ళకు అద్దుకొని ఆడి నుదురు ముద్ద ఆడి, తిరుపతి మా వాళ్ళ ఇంట్లో నువ్వు టీవీ చూస్తావు కదా, అండ్ల పాత సినిమాలు వస్తాయిగా, బొమ్మలు కలర్లు ఉంటాయా, నాగేశ్వరరావు బొమ్మ, ఎన్టీఆర్ బొమ్మ, సావిత్రి బొమ్మ ఎంత మంచిగుంటాయి, నువ్వు గట్నే దించు అని సముదాయించింది. నందుగాడికి కొంచెం రైటే అనిపించింది. అమ్మ ఆకలే అన్నాడు. ఆ రాత్రి జోరు వాన మొదలైంది. తెల్లారిదాకా ఎడతెరిపి లేకుండా కొట్టుడు పెట్టింది. నందుగాడు పొద్దుగాలనే లేచి తానం చేసి తయారైండు. పెన్సిల్ కోసం ఆడి పుస్తకాల సంచిలు ఎత్తుకుతాండు. పుస్తకాలన్నీ తీసి సంచి దులిపితే రెండు ఇరిగిపోయిన మొండి పెన్సిళ్ళు దొరికినాయి. జంగుపట్టిన బ్లేడ్ తీసి పెన్సిల్ చెక్కుతుంటే పుసుక్కున ఎల్దగింది. అమ్మా అమ్మా అని మొత్తుకుంటే లచ్చువమ్మ ఊరుకొచ్చింది. రక్తం జలజలగారుతుంది.
పెన్సిల్ నేను చెక్కపోదునా, ఆగనే ఆగవు, బయట ముసురు పెడుతుంది, వానల ఏడబోతావు, ఏలు కొట్టుకున్నావు, ఇక బొమ్మలెట్ట దించుతావు అని మందలించుకుంటా పసుపు రాసి గుడ్డ పెగ్గట్టింది. చెంపల మీద గారుతున్న కండ్ల నీళ్లు తుడుచుకుంటా పెన్సిల్స్ చెక్కి అని అన్నాడు. ఇంత మొండోనివి నా కడుపున ఎట్లా పుట్టినవురా అనుకుంటా పెన్సిల్ చెక్కింది. ఆ ముసురులోనే నందుగాడు బడికి పోయిండు. పెన్సిలు అట్టప్యాడు తడవకుండా వరక్కాయిదంలో చుట్టిండు. బడికి పోయేసరికి ఎవ్వలేరు, తాళం కూడా తీయలే. బడి వరండాల నిలబడి తల మీద తడవకుండా వేసుకున్న జమ్ముకాన పక్కకు పెట్టిండు. డ్రాయింగ్ సార్ చెత్తిరి పట్టుకొని మెల్లగా సైకిల్ మీద వచ్చిండు. ఏందిరా నువ్వు అక్కనివే వచ్చినవా, ఇంకా ఎవ్వరు రాలే అనుకుంటా సైకిల్ స్టాండ్ వేసి బడి వరండాలకచ్చి చెత్తిరి ముడిసిండు. నందుగాడు ఎవ్వరు రాలే అన్నట్లు తలూపిండు. ఏలెట్లా దెగ్గొట్టుకున్నావు, బొమ్మలు ఎట్లా దించుతావురా అని అడిగితే నందుగాడు సప్పుడు చేయక నిలబడ్డాడు. గీ ముసుర్లా పిల్లగాండ్లు ఎవ్వరు వచ్చేటట్టు లేదు, టైం అయితాంది, నిన్నొక్కడన్నా తీసుకపోతే పెద్దసారు ముంగట నా పర్వాన నిలబడుతుంది అనుకుంటా సైకిల్ మీద కూసుండబెట్టుకొని చెత్తిరి పట్టుకోమన్నాడు. బాలభవన్లో కూడా పిల్లగాండ్లు ఎక్కువ రాలే, పెద్ద తరగతి పిల్లగాండ్లే వచ్చిండ్రు. అందరినీ ఒకే రూమ్లో కూర్చుండబెట్టిండ్రు. ఆడ ఓ బల్ల మీద కూజ, కూజ పక్కన గ్లాసు పెట్టి అందరినీ అదే దించమన్నారు. నందుగాడు వాళ్ళు ఇచ్చిన తెల్ల కాగితం అట్టకు పెట్టి పెన్సిల్తో బొమ్మ దించుడు పెట్టిండు. తెగిన ఏలుతో తంటాలు పడుకుంటా అర్ధ గంటల బొమ్మేసిండు. చుట్టూ చూస్తే కలర్ పెన్సిళ్ళు, కలర్ సీసాలు, కలర్ బ్రష్లు పట్టి పిల్లగాండ్లందరు బొమ్మలు ఎత్తుండ్రు. రూమ్ నిండా ఎటు చూసినా రంగులే. కిటికీ నుండి చూస్తే ముసురు కూడా ఏడ్చింది. సూర్యుడు మబ్బుల సాటు నుండి నిక్కి నిక్కి చూస్తాండు. గదేందో గాని గప్పుడు నందుగాడికి ఆకాశంలో కూడా రంగులు కనిపించినాయి. ఆడేసిన బొమ్మ మాత్రం టీవీలో పాత సినిమా లెక్కుంది. నాలుగు రోజులైనాక నందుగాడు బల్లెకెళ్తుంటే సూరిగాడు ఎదురొచ్చి, అరే నీ పేరు నోటీస్ బోర్డులో రాసిండ్రురా, డ్రాయింగ్ పోటీలో నీకు సెకండ్ ప్రైజ్ వచ్చిందిరా అన్నాడు. నందుగాడు పుస్తకాల సంచి ఆడికిచ్చి నోటీస్ బోర్డు దగ్గర కురికిండు. జి నందు జిల్లా స్థాయి డ్రాయింగ్ పోటీలో రెండవ బహుమతి అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసింది. గప్పుడే ఆడికొచ్చిన డ్రాయింగ్ సారు, నందుగా నువ్వు నక్కందొక్కినవురా, జూనియర్లల్లా ఇద్దరు పిల్లగాండ్లే పోటీలో పాల్గొన్నారా, గా శారదా స్కూలోడికి ఫస్ట్ ప్రైజు, నీకు సెకండ్ ప్రైజు, బడి పరువు నిలబెట్టినవురా వారి అని నందుగాన్ని శభాష్ అన్నాడు. గప్పుడు నందుగాడి ముఖంలో వెలిగిన రంగులు డ్రాయింగ్ సార్ బ్రష్ కూడా అందాయి. గదేందో బడి పక్కనున్న గుడి మైకుల నుండి గప్పుడే ఘంటసాల కృష్ణుడి గీత గురించి చెప్తుండు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచనా.